కోలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనకు నిరసనగా కావలి ఐఎంఏ ఆధ్వర్యంలో శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు వైద్య సేవలు బంద్ చేస్తున్నట్టు కావలి ఐఎంఏ ప్రకటించింది. శుక్రవారం సాయంత్రం కావలి ఐఎంఏ ఆధ్వర్యంలో కావలిలోని వైద్యశాలలో సమావేశమయ్యారు. దేశ, రాష్ట్ర ఐఎంఏలు తీసుకున్న నిర్ణయం మేరకు ఇరవై నాలుగు గంటల పాటు కావలిలో అత్యవసర వైద్య సేవలు మినహా మిగిలిన అన్ని వైద్య సేవలు నిలిపివేస్తున్నట్టు వివరించారు. ఈ మేరకు తమకు సహకారం అందించాలని కోరారు. అంతేకాక ఉదయం నుంచి శనివారం ఉదయం శిబిరం ఏర్పాటు చేసి అక్కడ నిరసన తెలపడంతో పాటు తమ సమస్యపై అధికారులకు మెమరాండం సమర్పించడం జరుగుతుందని వివరించారు. సాయంత్రం అన్ని వర్గాలతో కలిసి క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ కె సుబ్బారావు, గౌరవ అధ్యక్షుడు డాక్టర్ బెజవాడ రవికుమార్, మహిళా డాక్టర్లు పి ఉషారాణి, వి ఉషారాణి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో I M A secretary Gopi, doctor Manohar Babu, doctor Prasad తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క పేపర్లో ఒక ఫోటో చూస్తున్నాము. కరెక్ట్గా వారం క్రితం ఆగస్టు తొమ్మిదో తారీఖు కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో ఒక మహిళా వైద్యురాల మీద డ్యూటీ చేస్తున్నప్పుడు క్యాంపస్లో సామూహిక అత్యాచారము మరియు దారుణ హత్య జరిగాయి. చెప్పుకోవటానికే చాలా బాధాకరంగా ఉంది. సమాజం సిగ్గుతో తలవంచుకోవాల్సిన పరిస్థితి. ఈ యొక్క పరిస్థితికి కారకులైన వారిని త్వరగా గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని, త్వరగా వాళ్ళకి ఆ కుటుంబానికి న్యాయం జరగాలని అక్కడి విద్యార్థులు ప్రశాంతంగా అంటే వాళ్ళు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు, ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నారు ఆ క్యాంపస్లో. ఆగస్టు పద్నాలుగో తారీఖు అంటే ఒక రోజు రా ఒక రోజు ముందు ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవం ఒక రోజు ముందు ఎంతోమంది వచ్చి ఆల్మోస్ట్ థౌజండ్ అంటున్నారు, వచ్చి వాళ్ళ మీద శాంతియుతంగా ప్రొటెస్ట్ చేసే ఆ వైద్యుల మీద, వైద్య విద్యార్థుల మీద దాడి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఆ యొక్క ఎక్కడైతే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్లేస్లో ఉన్న ఎవిడెన్స్ అంతా కూడా ధ్వంసం చేసేశారు. దీనికి నిరసనగా జాతీయ ఐఎంఏ, స్టేట్ ఐఎంఏ డాక్టర్స్ బృందము ఇరవై నాలుగు గంటలు బంద్కి పిలుపునిచ్చారు. అది రేపు ఉదయం శనివారం పదిహేడవ తారీఖు ఉదయం ఆరు గంటల నుంచి పద్దెనిమిదవ తారీఖు ఉదయం ఆరు గంటల వరకు ఆదివారం జరుగుతుంది. అన్ని హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్, క్లినిక్స్ కేవలం ఎమర్జెన్సీలు మాత్రమే చూస్తారు. దయచేసి ఇది పాత్రికేయుల ద్వారా, మిత్రుల ద్వారా దీన్ని సమాజంలోకి వెళ్ళి ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాము.
కలకత్తాలో వైద్య విద్యార్థిని మీద రేప్ చేసి మర్డర్ చేసిన విషయము అందరికీ తెలిసిందే. దాని మీద ఇంకా క్లారిటీ రాలేదు. దోషులు దోషులను కూడా శిక్షించలేదు. వైద్య విద్యార్థిని డాక్టర్ అయినందువల్ల ప్లస్ లేడీస్ కూడా కాబట్టి ఏ లేడీ మీద కూడా అలా లైంగికంగా దాడి చేయకూడదు. ఇంకొకటి, ఉమెన్స్ అనేవాళ్ళు కొంచెం మామూలు వాళ్ళల్లో కూడా ఫ్యామిలీకి సపోర్టుగా ఉంటుందని డ్యూటీలు కూడా చేస్తూ ఉంటారు. అందరి మీద అలాంటి దాడులు చేయకూడదని ఇది కూడా ఒక నిర్భయ కింద తీసుకొని కొంచెం కఠినంగా శిక్షించాలని, ఇలాంటివి జరగకుండా ఉండాలని కోరుకుంటూ, డాక్టర్స్ కాబట్టి డాక్టర్స్ మీద ఇట్లాంటివి జరగడము హేయనీయము. అందుకనేసి సాటర్డే ఎనిమిది గంటల నుంచి సండే ఎనిమిది గంటల దాకా అన్ని సేవలు బంద్ చేస్తున్నాము, అత్యవసరం మినహా.
ఫ్యాన్ ఆఫ్ చేయమంటావా, ఉంచమంటావా?
పర్లే పర్లే పర్లే.
ఏసీ.
పర్లేదు సార్.
అందరికీ నమస్కారం.
Okay sir.
మనందరం కూడా గత వారం రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక పీజీ స్టూడెంట్ని కలకత్తా మెడికల్ కాలేజీ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో అత్యంత దారుణంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా డ్యూటీలో ఉండే డాక్టర్ని పైశాచికంగా రేప్ చేసి మర్డర్ చేయటం జరిగింది. ఇది జరిగి కూడా దాదాపు వన్ వీక్ అయిపోయింది. తొమ్మిదో తేదీ ఆగస్టు జరిగింది. తర్వాత పద్నాలుగో తేదీ ఆ కాలేజీ విద్యార్థులు, అదేవిధంగా డాక్టర్స్ అందరూ కూడా నిరసన కార్యక్రమం తెలుపుతుంటే దాదాపు ఐదు వందల మంది ఒక మాప్గా వచ్చి వాళ్ళ మీద దాడి చేసి, ఆ తర్వాత హాస్పిటల్ని ధ్వంసం చేసి అక్కడ ఉండే ఎవిడెన్సెస్ని అన్నిటిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇంతవరకు కూడా దాని మీద గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి. ప్రాణాలు కాపాడే డాక్టర్స్కే ఆ విధమైన పరిస్థితి ఉంటే ఒక మామూలు మహిళలకి ఏ విధంగా ఉంటుందో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మనం యావరేజ్ని తీసుకుంటే ఇండియాలో రోజుకి తొంభై మంది మహిళల మీద రేపులు జరుగుతుందని చెప్పి చెప్తున్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ఇండియాలో ఉన్నాం మనం. కాబట్టి వాళ్ళని కఠినంగా శిక్షించాలా. శిక్షించడం అంటే ఏదో వాళ్ళని ఏదో ఒక సెక్షన్ కేసులు పెట్టి జైల్లో వేసి ఒక నెల రెండు నెలలకు మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చేసి కార్లు ఎగరేసుకుంటూ బెయిల్ మీద బయటకు వచ్చి వాళ్ళు తిరుగుతూ ఉంటే మాత్రం ఇలాంటి సిచ్యువేషన్స్, ఇలాంటి మానభంగాలు జరుగుతూనే ఉంటాయి. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే గవర్నమెంట్ కూడా ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలా. ఏదైనా ఒక డెసిషన్ తీసుకుంటే దాన్ని చూసి వేరే వాడు చేయాలనుకున్న భయపడే విధంగా గవర్నమెంట్ కూడా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటే కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ మనం కట్టడి చేయలేమనే సందర్భంగా మేము ఐఎంఏ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నెక్స్ట్ అన్న
అదేవిధంగా మాకు స్టేటు, అదేవిధంగా సెంట్రల్ ఐఎంఏ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రేపు Kavali Indian Medical Association hospitals అన్నీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్గా బంద్ చేయడం జరుగుతుంది. రేపు శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల దాకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ హాస్పిటల్ కూడా ఉండదు, అన్లెస్ అత్యవసరమైన కేసులు తప్ప. అత్యవసరమైన కేసులు అయితేనే చూడటం జరుగుతుంది. దీనికి ప్రజలు కూడా సహకరించాలా. ఇది ఏ డాక్టర్స్కి సంబంధించిన ఇష్యూ కాదు, ప్రతి ఒక్క మహిళకు సంబంధించిన ఇష్యూ. డాక్టర్స్ మీదే ఈ దాడులు జరగట్లేదు, సమాజంలో ఉండే ప్రతి మహిళ మీద ఈ దాడులు జరుగుతున్నాయి. దీన్ని గమనించి అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఖచ్చితంగా మాకు సహకరిస్తారని మీ ప్రెస్ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం.
నెక్స్ట్ విషయం
Thank you.
ఎనిమిది గంటల నుంచి మేము అనుకున్న ప్లేస్లో దీనికి బంద్కి అనుకూలంగా ఒక ఒక వేదిక ఏర్పాటు చేయడం జరుగుతుంది.
వేదిక.
అక్కడ మనం పొద్దుటి నుంచి సాయంత్రం దాకా డాక్టర్లందరూ కూడా అక్కడ కూర్చొని మా నిరసనని తెల తెలపడం అనేది జరుగుతుంది. తర్వాత అప్పుడే మనం ఆర్డీఓకి, అవైలబుల్గా ఉంటే ఎమ్మెల్యే గారికి, ఇటువంటి ప్రజాప్రతినిధులకి, తర్వాత అధికారులకి మేము మా మెమరాండంను అందజేయడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా సాయంత్రం మా నిరసన అయిపోయిన తర్వాత సాయంత్రం పూట క్యాండిల్ ర్యాలీ అనేది మిగతా కొన్ని మంది ప్రజా సంఘాలతోటి, కొద్దిమంది కమ్యూనిటీలో ఉన్న కొద్దిమందితోటి, డాక్టర్లతోటి, పారామెడిక్స్ తోటి, ల్యాబ్కి సంబంధించిన వాళ్ళతోటి, వీళ్ళందరితోటి కలిసి వచ్చే అందరితోటి కలిసి ఒక క్యాండిల్ ర్యాలీ కూడా ఒకటి తీసి పట్టణంలో ప్రజలందరికీ కూడా దీన్ని తెలియపరచాలని రేపటి దాకా మేము చేయబోయే కార్యక్రమాలు ఇవి. ఆ తర్వాత మనకు కానీ సత్వర న్యాయం అందకపోతే నేషనల్ ఐఎంఏ ఏ గైడ్ లైన్స్ ఇస్తుందో దాని ప్రకారంగా కూడా మేము ఫాలో చేస్తాం. తర్వాత కార్యాచరణ ఏమన్నా మీ మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తామని తెలియపరుస్తున్నాం. దాన్ని మీతోటి చెప్తున్నాం, మీరు అర్థం చేసుకోండి. మీ ఆరోగ్యాలను మేము కాపాడుతున్నాం, మా జీవితాలను మీరు కాపాడండి. మాకు ప్రాణాలు పోయండి మీరు, మీకు మేము ప్రాణాలు పోస్తాం. మీ దగ్గర నుంచి ఒత్తిడి రావాలి ప్రభుత్వానికి. ఎందుకంటే మేము ఉండే సమూహం తక్కువ మంది, ఇంతమంది లక్షల మంది వైద్యం చేస్తున్నా కానీ మా నంబర్ తక్కువ. ఈ ఎలక్టోరల్ పాలిటిక్స్ వీటన్నిటిలో మేము డిమాండ్ చేసే స్థితికి కూడా పోయే అవకాశం ఉండనప్పుడు మా వల్ల మేలు పొందుతున్న సమాజం అంతా కూడా దీన్ని మా వెనక నిలబడాలి, నిలబడాల్సిన అవసరం ఉంది. మీకు అర్ధరాత్రులు అపరాత్రులు బాగలేనప్పుడు, ప్రాణాల మీద కూర్చున్నప్పుడు మేము పరిగెత్తి వైద్యం చేసి మిమ్మల్ని నిలబెట్టి ప్రాణం పోస్తున్నప్పుడు మీరు మా వెనక నిలబడాల్సిన అవసరం ఉన్నది అని మీరు ఒక్కసారి గుర్తు చేస్తూ మీరందరూ కూడా ఆలోచించండి. రేపులు ఇందాక మా డాక్టర్ గారు చెప్పినట్లు ప్రతి రెండు నిమిషాలకి భారతదేశంలో ఒక రేపు జరుగుతుంది. రెండు సంవత్సరాల క్రితం లెక్కల ప్రకారం ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ అదే హాస్పిటల్లో అదే ఏరియాలో అంతమంది మా డాక్టర్లు సమ్మె చేస్తున్నప్పుడు వాళ్ళందరి మీద కూడా రౌడీ ముఖల్లాగా నాలుగైదు వందల మంది పోయినప్పుడు ఒక్క పోలీస్ లేడు అక్కడ వాళ్ళని కంట్రోల్ చేయడానికి. వాళ్ళ మీద ఇప్పటిదాకా కేసు లేదు. వాళ్ళు పొలిటికల్లీ చాలా స్ట్రాంగ్ అని, పోలీస్ తోటి వాళ్ళ కనెక్షన్స్ ఎక్కువగా ఉన్నాయని మనకు తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. అంటే మా ప్రాణాలకి ఎంత మటుకు రక్షణ ఉన్నది అనేది మిమ్మల్ని ఒక్కసారి లోతుగా ఆలోచించి మీరందరూ కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉన్నదని మిమ్మల్ని మా ఐఎంఏ తరఫున కోరుతున్నాం. నేషనల్ ఐఎంఏ కూడా అదే అడుగుతుంది. మీరందరూ కూడా చర్చించుకోండి. మనకింత పనిచేసే డాక్టర్లకి ఏమాత్రం కొద్దిపాటి రాత్రిపూట ఒక కనీసం ఒక ఒక కానిస్టేబుల్ ముగ్గురన్నా ఉండాలి కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ మిగతా చోట్ల కానీ. ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళు చూసుకోవాలి కదా. ఎక్కడ ఒక్కరు కూడా ఉండరు. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు ఒక పోలీస్ లేడు అక్కడ. అది చాలా పెద్ద హాస్పిటల్ అది. అందులో మళ్ళీ సీసీటీవీ లేదు. ఇప్పుడు పెద్ద పాన్ షాప్లో కూడా సీసీటీవీ ఉన్న సందర్భంలో అంత పెద్ద హాస్పిటల్లో అంతమంది ప్రాణాలతోటి వైద్యం జరిగే దగ్గర ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉన్న దగ్గర కూడా సీసీటీవీ పెట్టడానికి మాకు డబ్బులు లేవు, అందుకని మేము సీసీటీవీ పెట్టలేదని ప్రభుత్వం చెప్పడం అనేది చాలా హాస్యాస్పదమైన విషయం. మనం దాన్ని చాలా నిలదీయాల్సిన విషయం ఇది ప్రజలందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా మాకు రేపు చేయబోయే స్ట్రైక్ దగ్గర నుంచి, బంద్ దగ్గర నుంచి, తర్వాత కూడా మేము తీసుకోబోయే ప్రభుత్వం మాకు న్యాయం చేసేదాకా మేము తీసుకోబోయే చర్యలన్నిటికీ మీరు మద్దతు ఇచ్చి మంచి మనసుతో అర్థం చేసుకుని, వీళ్ళు మనల్ని ఇప్పుడు దాకా కాపాడుకొని వచ్చిన వాళ్ళు, వాళ్ళని కాపాడుకోవాల్సిన ఈ నాలుగైదు రోజులు మనం వాళ్ళ వెంట నిలబడదాం. మనం కొద్దిపాటి ఇబ్బందిని అనుభవించి వాళ్ళ వెంట నిలబడదామని మీరందరూ కూడా తలుస్తారని, మా వెంట నిలబెడతారని, మాకు సపోర్ట్ ఇచ్చి మేము ఇప్పటిదాకా చేసిన త్యాగాలని మీరు గుర్తించి మా వెంట ఉంటారని మీకు మరొక్కసారి మరి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పత్రికాముఖంగా మిమ్మల్ని అందరినీ మాకు సపోర్ట్ ఇస్తూ రక్షణ వ్యవస్థను క్రియేట్ చేయడంలో మీరు కూడా ఒక మంచి పాత్ర పోషించాలని I Kavali Indian medical association మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉంది.